తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓ నీచుడు గురించి మాట్లాడాలంటే చాలా సిగ్గుగా ఉంది. మాట్లాడటం వేస్ట్ అని కూడా అనుకున్నాను. కానీ లోకంలో ఇలాంటి వారు కూడా ఉంటారని తెలియచేయటానికి వచ్చాను. కనీ పెంచిన అమ్మ చనిపోతే అంత్యక్రియలను కుమారులు అడ్డుకుంటారా? వెండి గాజుల కోసం చితిలో పడుకుంటారా? ఎవరలా చెయ్యరు కదా. మరి ఈ బద్మాష్ ఎందుకలా ప్రవర్తించాడు? అది రాజస్థాన్ రాజధాని జైపూర్లో షాపురా పోలీస్ స్టేషన్ ప్రాంతంలోని లీలాకా బాస్ గ్రామం. ఆ గ్రామంలో ఓ మహిళ మృతి చెందింది. ఆమె అంత్యక్రియల కోసం అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆమె మృతదేహాన్ని ఊరేగింపుగా చితి వద్దకు కూడా తీసుకొచ్చారు. తల్లికి కడసారి వీడ్కోలు పలకాల్సిన కొడుకులు కొట్లాటకు దిగారు. చితి వద్దే కొట్లాడుకున్నారు. కారణమేంటో తెలుసా? ఆమె చేతుకున్న వెండి గాజులు. తమ తల్లి చేతికి ఉన్న వెండి గాజులు తనకు కావాలంటే తనకు కావాలంటూ ఇద్దరు పోట్లాడుకున్నారు. ఏకంగా చిన్న కుమారుడు వెండి గాజులు తనకే ఇవ్వాలంటూ, లేకపోతే అంత్యక్రియలు జరగవంటూ ఏకంగా తల్లి కోసం పేర్చిన చితిపైన పడుకున్నాడు. అది ఇచ్చేంత వరకు అక్కడి నుంచి లేచేది లేదని దుర్మార్గంగా ప్రవర్తించాడు. చివరకు ఆభరణాలను చిన్న కుమారుడికి ఇచ్చారు. పెద్ద కుమారుడితో తల్లి అంత్యక్రియలను పూర్తి చేయించారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ కొడుకు చేసిన పనిని అందరూ దుమ్మెత్తిపోస్తున్నారు. నవమాసాలు మోసి పెంచిన కొడుకులు చివరికి తల్లి అంత్యక్రియల దగ్గర ఆమె వెండి గాజుల కోసం ఇలా కొట్లాడుకోవటం, అంత్యక్రియలు ఆపేసి ఆమె చితి మీద పడుకొని నిరసన తెలియచేయటంపై వీరిపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఈ కొడుకు ఆ తల్లికి చెడబుట్టాడని మండిపడుతున్నారు. కడుపులో నలుసు పడిన నాటి నుంచి నవమాసాలు ఎన్నో సంఘటనలు ఎదుర్కొని తన రక్త మాంసాలు పంచి అమ్మ పునర్జన్మనెత్తుతూ బిడ్డకు జన్మనిస్తుంది. కంటికి రెప్పలా కాపాడుకుంటూ పెంచి పెద్ద చేస్తుంది. ఆమె ప్రేమ అనిర్వచనీయం. అలాంటి అమ్మ దూరమైతే తట్టుకోవటం ఏ బిడ్డ వల్ల కూడా కాదు. కానీ కన్నవారి ప్రేమను మరచి కాసులపై మమకారంతో జరుగుతున్న ఇలాంటి దారుణాలు నిత్యకృత్యంగా మారాయి. ఆస్తి కోసం అంత్యక్రియలను ఆపే పిల్లలు కళ్ల ముందు కనిపిస్తున్నారు. వారిని చూస్తే చాలా బాధగా ఉంది. చచ్చిపోతున్న మానవత్వాన్ని చూస్తే గుండె తరుక్కుపోతుంది. మానవతా విలువల కంటే డబ్బే ముఖ్యమని అర్థమవుతుంది. ఇలాంటి వారిని ఏమనాలి? మీరే కామెంట్ చేయండి.